కోసం మళ్ళీ ఒక రోజు. దాని అర్థం ఏంటంటే అలనాటి మధుర శృతుల కోసం మళ్ళీ ఒక రోజు. కానీ ఇప్పటి వరకు ఎవరు కూడా ఆ మధుర శృతులను ఎవరు చెప్పలేదు.
అదే అందుకోసం నిన్ను పిలిచింది.
చెప్పిల్లా కదా. ఈ కాలేజీలో నేను ఫస్ట్ 10th ఇక్కడనే లోకలే, మాది భూపాలపల్లి. నా పేరు Kiran Ragula కిరణ్. ఇద్దరు పిల్లలు, బాబు పాప. ఇక్కడ జెడ్పిఎస్ఎస్ స్కూల్ అయిపోయిన తర్వాత మంచి కాలేజీ ఏదని ఎంక్వైరీ చేసినప్పుడు అప్పుడు టాప్ 1లో ఉంది Siddhartha junior College.
Siddhartha junior college.
మా ఫ్రెండ్స్ అందరం బ్యాచ్ ఆల్మోస్ట్ రహీము, శీలం రాజు, నేను, పిల్లలు మరి శ్రీనివాసు, చాలామంది ఈ కాలేజీలో జాయిన్ కావడం జరిగింది.
కొండేటి వెంకటేశు
జాయిన్ అయిన తర్వాత సిఈసి గ్రూప్ తీసుకున్నాం. గ్రూప్ తీసుకున్న తర్వాత స్టడీ చదువుతున్నాం.
తీసుకో.
నాకు బాగా గుర్తున్న సార్ ఎవరంటే వెంకటరెడ్డి సార్. మరి సార్కి నేను గుర్తున్నా లేదో నాకైతే తెలియదు. వింటున్నారా లేదా?
వింటున్నారా? నేను తిన్నావా?
నేను అల్లరి చేసుట్లా ఫస్ట్ నెంబర్ 1.
చదువుట్లా చదువు.
ఎగ్జామ్స్ పెడితే మళ్ళీ మంచి మార్కులు వచ్చేది. నాకు గుర్తున్న ఒక సీన్ ఏంటంటే వెంకటరెడ్డి సార్ అసలు నమ్మలే మార్క్స్ చూసి. అరే నువ్వు ఎప్పటికీ అల్లరి చేస్తావు, ఎప్పటికీ గొడవ చేస్తావు, మాట్లాడుతావు, అల్లరి చేస్తావు, బయటికి వెళ్తావు, తిరుగుతావు, నువ్వు ఎట్లా రాస్తావు అని మళ్ళీ రీ ఎగ్జామ్ పెట్టిండు నాకు. ఇప్పుడు రీటేకింగ్ లాగా రీ ఎగ్జామ్ పెట్టిండు. నమ్మక నువ్వు ఏదో చూసి రాసినవారు అని డౌట్ వచ్చింది. అది బాగా మరపురాని ఒక గుర్తింపు అదొకటి. దాని తర్వాత ఎప్పటికీ లాస్ట్ బెంచ్లో కూర్చొని పాటలు పాడడం, జోక్స్ చేయడం, ఇదే చేసే ఇదే పని మాది. ఇంకా మా బ్యాచ్ మేట్స్ పాపం వాళ్ళకి ఫోన్ చేసినా కానీ వాడు ఒకడు పూణేలో ఉన్నాడు, వాడు హైదరాబాద్లో ఉన్నాడు, రాలేకపోయినా మా అది అని అంటే సరే ఏం చేద్దాంలే అది అని చెప్పినాం. ఆ విధంగా చాలా ఎంజాయ్మెంట్ ఉండేది. ఎప్పుడైతే మేము 10th నుంచి ఇంటర్కి వచ్చినామో, ఇది అడ్డం తీయరా అన్న కొంచెం,
ఆడు పాస్టర్ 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 ఆడు.
చాలా ఎంజాయ్ అంటే అసలు మామూలు ఎంజాయ్ కాదు.
ఇటు పెట్టు.
స్టడీ ఆ విధంగా ముందుకు సాగింది. సాగిన తర్వాత రాములు సార్ గురించి ఒక్కొక్కరి గురించి చెప్పాలి తప్పదిగా. రాములు సారు సింపుల్గా ఏ అటు ఊర్రే అనేది, ఏ అటు ఊర్రే అది ఇది అనేది. ఆ సార్ దగ్గరికి వచ్చి ఏదో ఒకటి అడిగేది, ఏదో పేపర్స్ అనో లేకుంటే ఇంకేదైనా, ఏ తర్వాత రాపా ఇది అనేది. స్వామి సార్ అంటే ఇక అసలు పోవడానికే భయపడేది, సైలెంట్గా ఉండేది కదా, మనకు తెలియదు సార్ ఎట్లా మాట్లాడతాడు ఏందనేది మనకు తెలియదు, సైలెంట్గా ఉండేది.
ఇక్కడ కూర్చున్నదా కొంచెంసేపు?
కాబట్టి స్వామి సార్కి అయితే భయపడేది, ఏ సార్ కూడా భయపడకపోయేది. ఆ విధంగా కాలేజీలో మళ్ళీ ఏం చేసేదంటే మనది లాస్ట్ రూమ్, మాది అటు లాస్ట్ రూమ్ అయ్యేసరికి లేట్ వచ్చి లేట్గా వాళ్ళకు దూరిపోయేది.
అంటే ఫస్ట్ ఇయర్ ఇవే రూమ్లు ఇక్కడే ఇక్కడే తీసేసిండు ఫస్ట్ రూమ్.
ఎక్కడ తర్వాత సెకండ్ ఇయర్ కావచ్చు మరి, Second year, okay okay.
సెకండ్ ఇయర్ అక్కడ.
ఆ విధంగా చాలా ఎంజాయ్మెంట్ ఉండేది. సార్లను మర్చిపోలేని సన్నివేశాలు, స్టూడెంట్స్ కూడా అసలు మర్చిపోయినాం అనుకున్నాం, కానీ చాలాసార్లు రీసెంట్గా మాత్రం కల్పన రమ్య కలిసేది నాకు, కలిస్తే గుర్తుపడి చేసి ఇది అనేది. ఇక అందరు లాంగ్ వాళ్ళు కాబట్టి ఆ విధంగా నేను చెప్పదలుచుకునేది ఏంటంటే, ఈ జీవితం ఏది శాశ్వతం కాదు.
మన ఇద్దరి పేర్లు ఒకటే దగ్గర
మనం కోట్లు సంపాదించుకున్నా కూడా అవి బ్యాంకులో ఉంటాయి తప్ప మనం అనుభవించకపోతే అది వేస్టే. అది ఖచ్చితంగా నేను ఇక్కడ ఈ రోజు ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ చాలా గొప్పవారని నేను ఖచ్చితంగా చెప్పగలుగుతా. ఎందుకంటే మనసున్న వ్యక్తులు మాత్రమే ఇంత దూరం వస్తారు. ఒక బంధం విలువ, స్నేహం విలువ తెలిసిన వారు మాత్రమే ఇంత దూరం వస్తారు. అంతే తప్ప ఏ అక్కడికి పోయేది ఏమున్నది, ఇంటికాడ తింటలేమో, మనం తిండి కోసం రాలేదు ఇక్కడికి. ఇప్పుడు తిండి మీద ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నదా? అసలు తినకుండా కూడా పోగలం. కాకపోతే ఏంటంటే ఆ రోజు మనం 2006 ఎంత 2006 నుంచి 8 వరకు మనం చదువుకున్నటువంటి జ్ఞాపకాలను గుర్తు చేసుకోవడానికి ఇక్కడికి వచ్చినాం. ఇంకోసారి ఒక అమ్మాయి ఇట్లా వస్తుంటే జరుపుల తిరుపతి అని వాడు చేయి పెట్టి ఇట్లా పిలుస్తాడు, సార్ వచ్చిండు, ఆ చేయి పెట్టి అలాగే గుంజిండు, గుంజి ఇలా వాడు గుంజుతాడు, వద్దు సార్ వద్దు సార్ అని వాడు ఆ కిటికీలకి వెళ్ళి చేయి బయట పెట్టి గుంజుతాడు. అమ్మరావు సార్తో అసలు ఇక అసలు ఏదో ఫైటింగ్ ఇక మాకు. ఆ విధంగా అసలు కాలేజ్కి ఎప్పుడు వెళ్ళాలన్నా అనేటట్టుగానే ఉండేది. అసలు ఆబ్సెంట్ చేయకపోయేది, ఏ రోజు కూడా కాలేజీకి రాకుండా ఉన్న రోజు లేదు. రెగ్యులర్గా కాలేజీకి వచ్చేవాడిని. ఆ విధంగా నేను వెళ్ళి రహమత్ భాషను తీసుకొని ఇట్లా రావడము పోవడము మామూలు ఎంజాయ్మెంట్ కాదు ఇక. అదేవిధంగా చదువు కూడా అదే విధంగా ఉండేది. ఇప్పుడు ప్రస్తుతం నేను ఎక్స్ప్లోరేషన్ డిపార్ట్మెంట్ అంటే అన్వేషణ విభాగంలో సింగరేణిలో అవుట్సోర్సింగ్లో కంప్యూటర్ ఆపరేటింగ్గా పనిచేస్తున్నాను సూపర్వైజర్గా. ప్రస్తుతం అయితే నా ఫ్యామిలీ అంతా బాగుంది. మా అబ్బాయి కూడా ఎక్స్పైర్డ్ అయ్యేవాడు, చనిపోయేవాడు 2020లో, 11 years ఉంటాడు, మోకాలు ఇన్ఫెక్షన్ అయింది. అట్లా నేను యేసుక్రీస్తును అంగీకరించి బాగుపడిస్తే నేను ఇందులోనే ఉంటానని చెప్పడం ద్వారా నా కొడుకు బ్రతికింది. నాకు కూడా మొన్న 2022లో ఒక 2 years back accident అయింది, అట్లా బ్రతికిన. మనం దేనైతే విశ్వసిస్తామో దానిలో ముందుకు వెళ్ళాలి అంతే. అంతే తప్ప మనం ఏదో ఇప్పుడు ఇంటికాడ ఉండి మనం చేయాల్సింది ఏం లేదు. ఒక్క రోజు రావడానికి ఇబ్బంది ఏమైనా ఉందా? మొన్న 31st ఎంతమంది తాగి ఎన్ని విధాలుగా చేయలేదు. 31stకి ఎన్నో ఖర్చులు పెడతాం, బట్టలు కానీ ఇంకెన్నో ఖర్చులు పెడతాం. కానీ ఒక ఫ్రెండ్ని కలవడానికి చాలా మంది ఇంకొకటి చెప్తా, మనలో ఉన్నటువంటి రిలేషన్స్ కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, కొంతమంది మనల్ని లెక్క చేయకపోవచ్చు, దూరం కొట్టచ్చు, అవమానాలు కొట్టచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉండాల్సింది ఏంటంటే మనిషి స్ట్రాంగ్ ఉండాలి, బ్రెయిన్ స్ట్రాంగ్ ఉండాలి. ఒకప్పుడు ఏదో చెప్పేవారు, ఏదో డబ్బు ఉండాలి, అది ఉండాలి, కానీ ఇప్పుడు డబ్బుతో పని లేదు. బ్రెయిన్ మనది స్టాండర్డ్గా లేకపోతే మాత్రం వేస్టే. ఒక మనిషి మనల్ని పక్క పెడుతున్నాడంటే మనం ఎందుకు ఫీల్ కావాలి? మనల్ని లెక్క చేయనప్పుడు, మనల్ని రావాలని ఇంట్రెస్ట్ లేనప్పుడు మనం ఎందుకు ఇంట్రెస్ట్ చూపించాలి? మనం ఎంత దగ్గర రావాలనుకున్నా అంత దూరం వెళ్ళిపోతారు. అలాంటి వాళ్ళు అవసరం లేదు. నిక్కమైన మంచి నీళ్ళ మొక్కటి చాలు, తలుపు బెలుకు రాళ్ళు తట్టడేలా, చాటు పద్యం ఒకటి చాలేదా అనే ఒక పద్యం ఉంటుంది. అంటే నిక్కమైన వాళ్ళు 10 మంది చాలు.
మనల్ని కాదనుకున్న వాళ్ళు 100 మంది అవసరం లేదు, నిక్కమైన వాళ్ళ వీళ్ళు. ఎందుకంటే వాళ్ళు అంత దూరం నుంచి పాపం సునీత సంధ్య నిన్న బస్సులో గ్రూప్ కాల్ వీడియో చేసి నిన్న బస్సులో నిన్న బయలుదేరి సార్. అంటే అందరం కలవాలనే ఉద్దేశం తర్వాత అందరికీ ఫ్యామిలీస్ ఉన్నాయి, అందరికి పిల్లలు, అందరికీ సమస్యలు ఉన్నాయి. నాకు ఫ్యామిలీ ఉంది, నాకు సమస్యలు, అందరి సమస్యలు ఉంటాయి. కానీ దేనికైతే మనం విలువిస్తామో, ఎవరినైతే మనం ఇష్టపడతామో, ఎవరినైతే మనం స్నేహపూర్వకంగా కలవాలని అనుకుంటామో కంపల్సరీ మనం టైం స్పెండ్ చేస్తాం. అన్నిటికంటే విలువైన సమయం. ఈ సమయం మనం పోయిందనుకో మళ్ళీ తిరిగి రావడం కష్టం. మళ్ళీ ఇంతమంది గ్యాదర్ అవుతారా? ఇప్పుడు రానోళ్ళు మళ్ళీ పెట్టుకోవాలంటే వస్తారా? కొన్ని మళ్ళీ పెట్టుకోవాలంటే ఇప్పుడు వచ్చిన మళ్ళీ వస్తారా? రారు. కాబట్టి ఎప్పుడు ఎవరు పోతారో ఎవరు ఉంటారో తెలియనటువంటి జీవితం.
Hello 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 hello
ఇంకొకటి first ఆరోగ్యం. నేను ఇప్పుడు 20 మంత్స్ అవుతుంది, నేను అంతకుముందు చాలా లావు ఉన్నా రమేష్ అంతా.
hello hello.
Health motivations తిని డైట్ చేసి అంటే ఆరోగ్యం ముఖ్యం.
డాడీ, నేనా మా కాలేజీలో.
నీ కోట్ల రూపాయలు సంపాదించుకో, అనారోగ్యం వచ్చిందనుకో లక్షల రూపాయలు హాస్పిటల్ పోయాల్సి వస్తుంది, అవునా కాదా?
హలో.
కాబట్టి డైట్ చాలా యూట్యూబ్లో చాలా విషయాలు ఉంటాయి డైట్కి సంబంధించినవి.
వస్తా వస్తా.
ఆ విధంగా మనం డైట్ ప్లాన్ చేసుకుంటే మనం 1 లక్ష రూపాయలు సంపాదించుకున్న పక్కకే ఉంటాయి, నువ్వు ఒక 10 లక్షలు సంపాదించుకున్న పక్కకే ఉంటాయి. నువ్వు ఇష్టానుసారంగా ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టకుండా ఇష్టానుసారంగా తిని తాగి అన్ని చేసినావు అనుకో, ఆ లక్షల రూపాయలు అన్నీ కూడా పోతాయి. కాబట్టి మనం బాగుంటేనే మన ఫ్యామిలీ బాగుంటుంది. నేను చెప్పాల్సింది ఏంటంటే, కాన్సెప్ట్ ఏంటంటే, మనం బాగుంటేనే భార్య పిల్లలు బాగుంటారు. మనం బాగలేమనుకో వాళ్ళు. కాబట్టి బంధుత్వాల్లో అయినా, రిలేషన్షిప్లో అయినా, ఫ్రెండ్షిప్లో అయినా ఫోన్ చేస్తే స్పందించాలి, అంతే. ఒక మెసేజ్ పెడితే స్పందించాలి. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ స్పందించారు సార్, దానికి హ్యాండ్సప్ చెప్పచ్చు. స్పందించారు కాబట్టి ఇక్కడ దాకా వచ్చిళ్ళు. సార్లు కూడా ఒక మాట చెప్పగానే వచ్చిళ్ళంటే అది చాలా గ్రేట్ఫుల్. అది చాలా మంది రాని వాళ్ళు కూడా ఉన్నారు చెప్పడానికి. కొంతమందిని పిలిస్తే పిలువని వాళ్ళు కూడా ఉంటారు, పిలువని వాళ్ళు కూడా ఉంటారు. అయినా కానీ పిలువంగానే వచ్చిళ్ళంటే సార్లు అది గొప్పతనం, మన గొప్పతనం. సరే, నిక్కమైన మంచి ఇక్కడ ఉన్నది అనుకుంటాను నేనైతే. నిక్కమైన మంచి నీలం ఒక్కటి చాలు, తలుకు బెలుకు రాళ్ళు తట్టెడేలా అన్నట్టుగా వాడు పార్టీ కోసం స్పందించినోడు రేపు ఆపద వస్తుంది అంటే ఎట్లా వస్తాడు? అర్థమైందా? ఇప్పుడు మనం కలుసుకుందాం రా, మన అందరం మధుర స్మృతులను జ్ఞాపకం చేసుకుందాం రారా అంటేనే రాలేనోడు, లెక్క చేయనోడు రేపు ఏదైనా మనకు సమస్య ఉందనుకో, పూర్గానో ఏదో అనారోగ్య సమస్యనో ఏదో, మామ హైదరాబాద్లో ఉన్న హాస్పిటల్ ఉన్నారా ఒకసారి రారా మాట్లాడుతూ, లేకుంటే ఏమన్నా కనీసం ఫుడ్ అన్నా అరేంజ్ చేస్తారంటే వస్తాడు వాడు. ఎందుకు మరి? మనం ఫ్రెండ్షిప్ చేసేదే, బంధుత్వం చేసేదే, రిలేషన్షిప్ చేసేదే ఒకరి అవసరాలు ఒకరు తీర్చుకోవడానికి, ఒకరి అవసరాలు ఒకరు తీర్చుకోవడానికి. కాబట్టి ప్రతి ఒక్కరికి స్పందించి ఉండాలి. ఫీల్ my love అని ఉంటుంది ఒకటి, ఏది ఆర్య సినిమాలో ఫీల్ my love అంటే తన సైడ్ తప్పేం లేదు, వాడు ప్రేమిస్తున్నాడు. ఒకవేళ అవతలోడు ప్రేమించలేదు అనుకో, వాంది తప్పది, మనం ఆహ్వానిస్తాను. బోరు కొడుతుందారా?
మనం అంటే మనం ప్రేమిస్తాం అంటే మీరు ఆ లెవెల్లో పోకూరు మరి. ఇక అంటే నేను ఉదాహరణ చెప్తాను. ఇప్పుడు మనం అందరం అంగీకరిస్తాం, వారు రాకపోతే అది వాని మిస్టేక్, అది వాడు ఒకవేళ మనల్ని దగ్గర తీయకపోతే వాని మిస్టేక్ అది. మనం మాత్రం ఎవరినైనా ప్రేమించాల్సిందే, ఎవరినైనా ఆహ్వానించాల్సిందే, ఎవరినైనా చేయాల్సిందే. దాని ద్వారా మన మంచితనం తెలుస్తుంది. అక్కడ వాడు ఎట్లున్నాడో మనం కూడా పిచ్చోళ్ళ పిచ్చోళ్ళ బిహేవ్ చేస్తాం అనుకో, మనం కూడా పిచ్చోళ్ళు అవుతాం. వాడు పిచ్చోడైనా అరే రా రా అని చెప్పాలి, మాట్లాడాలి. వాడు మాట్లాడకపోతే అది వాని కర్మ. ఎవడు తాగుకున్న బొందలా వాడే పడతాడు. కాబట్టి సరే, లాంగ్ ఎక్కువ అయితే కూడా బోరు కొడుతుందేమో. ఓకే, హెల్త్ విషయాలు మాత్రం మీరు ఖచ్చితంగా తీసుకోండి. ఇప్పుడు నేను 20 మంత్స్ నుంచి డైట్ ప్లాన్, రైస్ తక్కువ తీసుకుంటా, కర్రీస్ ఎక్కువ తీసుకుంటా, ఇంకేమన్నా ఇది ఉంటుంది కదా జ్యూస్ కానీ పండ్లు కానీ అవి అట్లా ఆ టైప్లో తీసుకో. వెయిట్ ఎక్కువ ఉంటే చాలా రోగాలు ఉంటాయి. నేను గ్రూప్లో కూడా చాలాసార్లు పెడతా, డయాలసిస్ కానీ ఇంకా హెల్త్ ఇష్యూస్ చాలా ఇష్యూస్ వస్తాయి వెయిట్ ఎక్కువ ఉంటే. కాబట్టి హెల్త్ విషయంలో ఒకటి తీసుకోవాలి. ఫైనాన్షియల్గా మాత్రం కూడా ఏదో చేయాలని ఏదో చేయాలని కూడా అట్లా లాస్ చాలా అవుతుంది. నేను ఫైనాన్షియల్ కూడా చాలా కండిషన్లు ఉంటా, అనవసరమైన ఖర్చులు చాలా తగ్గించుకుంటా. అనవసరమైనటువంటి ఖర్చులనే మనల్ని చాలా అప్పుల పాలు చేస్తాయి. దాని తర్వాత బంధువులు కూడా దగ్గర రారు. నా కొడుకు హాస్పిటల్ ఉంటే సార్ ఎవరు రాలే, డబ్బులు మన హైదరాబాద్ ఫోన్ చేస్తే వాడు ఎక్కడ రమ్మంటాడు అని అట్లనే ఉంటుంది. మనకు మంచిగున్నంతసేపే మన బంధువులైనా స్నేహితులైనా ఎవరైనా ఫిజికల్గా మనం స్టాండర్డ్గా నిలబడినాం అనుకో అప్పుడు వస్తారు మన దగ్గరికి. మనం బాధల్లో ఉన్నాం అనుకో ఎవరు రారు. కాబట్టి ఇంకొకటి గొప్ప విషయం ఏంటంటే స్నేహితులలో వినాలి ఒక 2 నిమిషాలు సుమలత. ఒక విషయం ఏంటంటే కాన్సెప్ట్,
ఫ్లో పోయిందా?
మనం స్టాండర్డ్గా నిలబడ్డాం అనుకో ఖచ్చితంగా మన దగ్గరికి వస్తారు. ఆ దాన్ని సంపాదించుకోవాలి మనం. అంతేగాని బంధువుల విషయంలో, స్నేహితుల విషయంలో, ఎవరి విషయంలో పాజిటివ్గా ఉంటే తప్పకుండా మన దగ్గరికి వస్తారు. అంతేగాని వాడు ద్వేషించిన మనం ద్వేషించిన అవసరం లేదు. ఆరోగ్యం ఒకటి, ఫైనాన్షియల్ ఒకటి, అది చూసుకున్నామంటే మళ్ళీ ఇంకోటి మన బిహేవియర్ మీద మన పిల్లల మీద కూడా ఆధారపడి ఉంటుంది. మనం ఎట్లా బిహేవ్ చేస్తున్నామో మన పిల్లలు కూడా అట్లే తయారవుతాడు. మనం ఒకసారి ఏదన్నా చేయకూడని పని చేసినాం అనుకో, చేయకూడని పని చేసి మనకి ఏం చెప్తాం? ఉదాహరణకు నేను సిగరెట్ తాగినా నా కొడుకు చెప్తానా, అరే నువ్వే తాగుతాను కానీ వాడు బయటికి అనుకున్నా మనసులో అనుకుంటాడు. నువ్వే ఇంకేదైనా బిహేవ్ చేసిన అనుకో, మా బ్యాక్ సైడ్ ఒక ఆయన ఇద్దరు పిల్లలు ఇంతుంటారు, వాడు వేరే అక్రమ సంబంధం పెట్టుకున్నాడు. పెట్టుకునేసరికి ఆ అబ్బాయికి తెలిసింది, వాడు మామూలు తిట్టుడు కాదు, వాడి జీవితంలో ఆ మచ్చ పోతుందా? ఆ మచ్చ అసలే పోదు. కాబట్టి మనం ఎంత గౌరవప్రదంగా బ్రతికితే అంత గౌరవం ఉంటుంది. మనం ఎంత చెడిపోతే అంత నవ్వుతారు. చెడిపోవాలని చూస్తారు కానీ బాగుపడాలని ఎవరు చూడరు. కాబట్టి మన సెన్స్ ఇప్పుడు మనకు ఆల్రెడీ 35 ఇయర్స్ అవుతుంది, మనం చదువుకున్నాం, చాలా న్యూస్లు చూస్తున్నాం, చాలా వీడియోస్ వింటున్నాం, మోటివేషన్స్ వీడియోస్ ఎక్కువ చూడాలి. మనకి ఏదైతే ఇబ్బంది పెడుతుందో, ఇంకోటి సంతోషమే సగం బలం. మనం సంతోషంగా ఉంటే సగం బలం ఉంటుంది. మనం సంతోషంగా లేవనుకో సగం బలం పోతుంది, అనారోగ్యం వస్తుంది. కాబట్టి మోటివేషన్స్ వీడియోస్ చూడాలి. ఏ విధంగా మోటివేషన్స్, మనకి ఏది బాధ అనిపిస్తుంది, మనల్ని ఎవరైనా రిలేషన్షిప్లో మనల్ని ఎవరైనా దూరం కొడుతున్నారనుకో, రిలేషన్షిప్ గురించి వీడియోలు చూడాలి. అట్లా చూసినప్పుడు ఏమైతే మనం మోటివేషన్గా ఫీల్ అవుతాం. మనల్ని ఎందుకు దూరం కొడతాం, మనమే దూరం ఉందాం. వాడెవడో మనకు కుర్చీ చేయకుండా ఉండే కంటే మనం నిలబడ్డాం అనుకో, వాడు వచ్చి అప్పుడు కుర్చీ చేసిన అనుకో, విలువ ఎవరికి ఉంటుంది? కాబట్టి అలాంటి రిలేషన్షిప్లో మనం కొనసాగినప్పుడు మన యొక్క జీవితం సాఫీగా సాగిపోతుంది. మనకు ఎవ్వరు చేరేయరు కూసమ్మని, మనమే నిలబడే అంత స్టాండర్డ్గా మనం నిలబడ్డాం అనుకో, చాలా ఉన్న దాంట్లోనే గొప్పోళ్ళం కానీ అవసరం లేదు. మనం ఇప్పుడు మనల్ని చాలా మంది అగ్రికల్చర్ ఉన్నారు, వీళ్ళంతా బ్యాచ్ అదే. వారు చేసే పని గొప్ప పని. ఎందుకంటే ఒక బిజినెస్ మ్యాన్ బిజినెస్ పెడితే దాని మీద ఎక్స్పెండిచర్ చేసుకుంటాడు. ఒకవేళ వాడు లాస్ కాకుండా డబుల్ ఛార్జెస్ అయినా వసూలు చేస్తాడు. కానీ ఒక అన్నదాత మాత్రం, ఒక వ్యవసాయం చేసేవాడు మాత్రం అది పంట వస్తుందో రాదో కూడా తెలియదు. అలాంటి నమ్మకం మీద పెడుతున్నాడు అంటే అది చాలా గొప్ప విషయం. మనవాడు ఉన్నాడు పోలీసేనమ్మా? అంటే ఒక్కొక్కరు ఒక ఫీల్డ్లో ఉంటారు. ఒక్కొక్కరు వారు చేసే పనికి విలువిచ్చి వాల్యూ ఇచ్చి మనం పనిచేసినప్పుడు ఖచ్చితంగా మనం బాగుంటాం. మనం బాగుంటేనే మన పిల్లలు, మన కుటుంబం బాగుంటుంది. ఎటువంటి తప్పిదం చేయకుండా మనం స్టాండర్డ్గా నిలబడ్డాం అంటే ఇక బోరు కొడుతుందేమో, ముగించుకుంటా నేను. సరే, తీసుకొచ్చిన ప్రతి ఒక్కరికి, వచ్చిన ప్రతి ఒక్కరికి.